శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK astro numerology channel. ఈరోజు వీడియోలో రాబోయే 2024 సంవత్సరంలో ధనుసు రాశి వారికి సంవత్సర ఫలాలు జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా మన VMK astro numerology channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి ధనుసు రాశి గురించి తెలుసుకుందామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశిలో మూల 4 పాదాలు, పూర్వ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క సంవత్సర ఫలాలు వర్తిస్తాయండి. ముఖ్యంగా ఏంటంటే గోచారం అంటే గ్రహచారం. మీ యొక్క రాశ్యాధిపతి గురుగ్రహం ఈ సంవత్సరం ఏంటంటే 5వ రాశి అయినటువంటి మేషంలో 30 తారీఖు ఏప్రిల్ 2024 వరకు ఉంటారు. మే 1వ తారీఖు నుండి ఒక సంవత్సరం పాటుగా 6వ స్థానం అయినటువంటి ఈ యొక్క వృషభ రాశిలో స్థితి పొంది ఉంటారు. శనైశ్వరుడు ద్వితీయ తృతీయ స్థానాలకు ఆధిపత్యం వహిస్తారు. ఆయన తృతీయ స్థానం అయినటువంటి కుంభరాశిలో మూల త్రికోణ రాశి అవుతుంది. కుంభం అనేది శనికి, అక్కడే ఉంటారు సంవత్సరం అంతా జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా. రాహువు 4వ స్థానం అయినటువంటి ఈ యొక్క మీనరాశిలో ఉంటారు. సో కేతు వచ్చి కన్యా రాశిలో అంటే ధనుసు రాశి వారికి 10వ స్థానంలో స్థితి పొంది ఉంటారు. జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా పూర్తిగా అక్కడే ఉంటారండి. సో మనము సంవత్సర ఫలాలు కాబట్టి ముఖ్యంగా రాహుకేతు గురు శని గ్రహాల యొక్క స్థితి చూస్తే సరిపోతుంది. మరి విద్య, వృత్తి, వ్యాపారం, ఇన్వెస్ట్మెంట్, ధనము, కుటుంబ సంబంధమైన విషయాలు, ఆరోగ్యం ఇవన్నీ కూడా చర్చిద్దామండి. మొదటిగా విద్యలో ఎలా ఉంటుంది విద్యార్థులకి? సహజంగా తెలివితేటలు, ఆలోచన విధానం, ఇంటెలిజెంట్ ఇవన్నీ కూడా 5వ స్థానం చూస్తూ ఉంటాం. మీ యొక్క రాశాధిపతి గురుగ్రహం 5వ స్థానంలో 30 ఏప్రిల్ 2024 వరకు ఉన్నారు. అంటే మొదటి 4 నెలలు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. విద్యలో బాగా రాణిస్తారు, ఫోకస్డ్గా ఉంటారు. 4లో రాహు కూడా ఉన్నాడు, తెలివిగా ఉంటారు మీరంతా కూడాను. సో ప్రతిదీ కూడా క్వశ్చన్ చేసుకొని ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. So that is good for you. మళ్ళీ ఏంటంటే ఇక్కడ మే ముఖ్యంగా 23 ఏప్రిల్ నుండి జూన్ 1వ తారీఖు వరకు కూడా కుజుడు 5వ స్థానానికి తన స్వక్షేత్రానికి వస్తాడు. అప్పుడు కూడా ఏంటంటే సో రాణించాలని తపన ఉంటుంది. ఆ ఇంటి ఓనర్ గురుడు 6లో ఉంటారు. మీలో కాంపిటేటివ్ స్పిరిట్ ఉంటుంది. ఎస్, నేను సాధించాలి, మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి నా కాంపిటేటర్ కంటే కూడా అనే భావన బాగా ఉంటుంది. సో దాంట్లో ఏం వేరే లేదండి.
శనిచరుడు యొక్క తృతీయ దృష్టి, శని యొక్క దృష్టి సహజంగా మంచిది కాదని చెప్తూ ఉంటుంది శాస్త్రం. శని యొక్క మూడో దృష్టి యొక్క మీ పంచమ స్థానాన్ని చూస్తూ ఉంటుంది కాబట్టి కొంత ఏదైనా స్లో ఉన్నా కూడా గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అవుతుంది. బట్ ఫలితంలో ఎక్కడ తేడా ఉండదు. కొంచెం ఎక్కడైనా స్లోగా అనిపించినా మళ్ళీ పికప్ అవుతారు విద్యార్థులు, ఏమీ ఇబ్బంది లేదండి. కాబట్టి ఏంటంటే ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులు ఎవరైనా ఉన్నారో, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి జనవరి, మే మరియు జూన్ మాసాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఆ మాసాలు అనుకూలంగా కూడా ఉంటాయని చెప్పవచ్చండి. మరి హైయర్ ఎడ్యుకేషన్ ఉంటుంది చూసారా, పీజీ లేకుంటే రీసెర్చ్ కానీ ఇలాంటి వారి విద్యార్థులకు ఎలా ఉంటుందని అంటే వారికి ఫిబ్రవరి మాసం, ఏప్రిల్, ఆగస్ట్, సెప్టెంబర్ మాసాలు హైయర్ ఎడ్యుకేషన్లో మంచి ఫలితాలను ఇస్తాయని చెప్పవచ్చు. మరి విదేశాలకు వెళ్ళి చదువుకుందాం, విద్య సంపాదిద్దాం యూనివర్సిటీస్లో అనుకున్న వారికి ముఖ్యంగా 2024 సంవత్సరంలో జూన్ మరియు జూలై మాసాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అవి ఆ పాజిటివిటీని ఇస్తాయండి. ఆ టైంలో ఏం చేసినా కూడా మీ పని వేగవంతం అవుతుంది. విద్యార్థుల విషయంలో ముఖ్యంగా IT, computer, software రంగంలో ఉన్న వారికి మంచి ఫలితం అందుకుంటారు అని చెప్పవచ్చండి. కొలువు కూడా బాగానే దొరుకుతుంది. ఎంతమంది అవుట్కమ్ వచ్చినా కూడా సో గురువు శని గ్రహస్థితి బాగుంది, రాహు కూడా బాగుంది కాబట్టి టెక్నాలజీ పరంగా టెక్నికల్ రంగంలో ఉన్న విద్యార్థులకి మంచి ఫలితమే ఉంటుందని చెప్పవచ్చు. వృత్తిలో ఎలా ఉంటుంది అని అంటే ధనుసు రాశి వారికి దశమ స్థానంలో కేతు ఉన్నారు. సహజంగా కేతు ఉంటే ఫ్లక్చుయేషన్స్, కేతు అంటే కాస్త వైరాగ్యం కూడా అని చెప్పవచ్చండి. అందున కేతుకి బుధరాశి అయినటువంటి కన్యారాశి శత్రుక్షేత్రమే అని చెప్పాలి. కాబట్టి ఏంటంటే కొంత కొంత ఒడిదుడుకుగా ఉంటుంది. కొంత మీరు ఏంటంటే మీలో ఉన్న టాలెంట్కి, మీ ఎక్స్పీరియన్స్కి, మీ క్వాలిఫికేషన్కి తగినట్టుగా ఉద్యోగం లేదు అనే భావన మీలో కలుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు అంటే మీరు చేస్తున్న కొత్త ఉద్యోగం కావచ్చు, కొత్త బ్రాంచ్లో కావచ్చు, మీకు ఒకటి చెప్పి ఇంకొక వర్క్ అలాట్ చేయడం వల్ల మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ గురి కావటం, మరికొంతమంది ఉద్యోగాన్ని క్విట్ చేయాలనే భావన కూడా ఉంటుంది. చాలామంది అంటే అలా భావంతో ఉన్నవారు చాలామంది ఉద్యోగాన్ని వదిలి వేరే ఉద్యోగం కూడా చేంజ్ అయ్యే అవకాశాలు కూడా 2024లో బలంగా ఉన్నాయండి. కాకపోతే మీకు కన్ఫర్మేషన్ లేకుండా ఉద్యోగాన్ని క్విట్ కావద్దు. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశం కనపడుతూ ఉంది. మరి ముఖ్యంగా ఏంటంటే ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు కూడా కొంత అలర్ట్గా ఉండండి. మళ్ళీ మీకు సెప్టెంబర్ మాసంలో మంచి సక్సెస్ వస్తుంది. కొంతమందికి ప్రమోషన్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు కాబట్టి సో మళ్ళీ సెప్టెంబర్ నుంచి బాగుంది కాబట్టి don't worry అండి. మీకు నవంబర్ మరియు డిసెంబర్ మాసాల్లో మీ కొలీగ్స్, సహోద్యోగులు, ఫ్రెండ్స్ నుంచి కూడా మంచి సహాయం కలుగుతుంది. వారి సపోర్ట్ తోటి మళ్ళీ కొంత స్థితి అనేది మీకు ఉన్నత స్థితి అనేది పొందే అవకాశం చాలా బలంగా ఉంది. మరి వ్యాపారంలో ఎలా ఉందంటే ముఖ్యంగా ఏంటంటే సంవత్సరం మొదట్లో రవి కుజులు ఇద్దరు కూడా సప్తమ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. సో సంవత్సరం మొదట్లో వ్యాపారంలో బాగుంది. ముఖ్యంగా గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నవారికి, గవర్నమెంట్ సెక్టార్కి ఏదైనా ప్రోడక్ట్స్ సప్లై చేస్తున్నా, గవర్నమెంట్ సంబంధమైన వర్క్ చేస్తున్నా, గవర్నమెంట్ సంబంధమైన ఇన్వాల్వ్మెంట్ ఉన్నవారికి ఈ సంవత్సరం మంచి ఫలితాన్ని చూస్తారు అని చెప్పవచ్చు అండి. కానీ వ్యాపారంలో కూడా ప్రతి వారికి కూడా ఒడిదుడుకులు ఉంటాయి కదా, అలా చెప్పాలి అని అంటే కనుక సో మీరు ముఖ్యంగా ఏప్రిల్, ఆగస్ట్ మరియు నవంబర్ అండ్ డిసెంబర్ మాసాల్లో కొంత అలర్ట్గా ఉండండి. సో అంత సక్సెస్ఫుల్గా అవుట్కమ్ వచ్చే అవకాశం తక్కువగా ఉంది. మరి వ్యాపారంలో కూడా ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా ఫస్ట్ హాఫ్లో బాగుంటుంది అనుకున్నాం. మీకు సపోర్ట్ జూలై మాసంలో ఎవరో ఒకరు వచ్చి సమ్వన్ will help you అండి, మీకు లిఫ్ట్ ఇస్తారు గ్యారంటీగా. సో అప్పుడు మళ్ళీ మీరు వ్యాపారంలో పుంజుకుంటారు అని చెప్పవచ్చు. ప్రాపర్టీ సంబంధం, వాహన సంబంధం అంటే ముఖ్యంగా మీరు ఏదన్నా ప్రాపర్టీ తీసుకుందాం, ఇల్లు, ఏదైనా ఫ్లాట్, ప్లాట్ ఇట్లాంటి తీసుకుందాం అనుకుంటే మీకు ముఖ్యంగా ఏంటంటే ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు కూడా సక్సెస్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. అదేవిధంగా మీరు ప్రాపర్టీ తీసుకునే ప్రాసెస్లో మీ యొక్క బ్రదర్స్ మీకు సహకరిస్తారు అని చెప్పవచ్చండి. విత్ their help, అది ధన రూపేణ కావచ్చు, లేకుంటే మంచి జాగా ప్రాపర్టీ ఇచ్చే దాంట్లో కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది. రాహు చతుర్థంలో ఉన్నారు, రెంటల్ ప్రాపర్టీ ద్వారా ఇన్కమ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొంతమంది ఒట్టిగా ఓపెన్ ప్లాట్ ఉన్నా కూడా బోర్డు పెట్టి చేస్తుంటారండి. సో ఈ స్థలం బాడుకు ఇవ్వడం అలాంటి కానీ, మీకు ఏదైనా షటర్స్ ఉన్నాయి డబ్బులు రావటం కానీ, రెంటెడ్ హౌస్ మీకు ఇల్లు కట్టించారు, ఈ రోజు రెంట్కి వస్తలేరు, రెంట్కి రావటం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు దాని ద్వారా కూడా అమౌంట్ ధనము జనరేట్ అవుతుందని చెప్పవచ్చండి. మరి వాహనాల కొనుగోలుకి, వాహన సౌఖ్యానికి ముఖ్యంగా ఏప్రిల్, మే, ఆగస్ట్ మరియు సెప్టెంబర్ మాసాలు వాహన కొనుగోలుకి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక్కడ ధనం మరియు లాభం ఎలా ఉంటుందంటే ఫస్ట్ హాఫ్లో బాగుంటుంది. నవమాధిపతి రవి, పంచమాధిపతి కుజుడు రాశిలో ఉండటం వల్ల మీ ఆలోచన చేసే పనులు, ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడి లాభానికి దారితీస్తుంది. అదేవిధంగా మళ్ళీ ఏంటంటే శుక్ర కుజులు అనే వాళ్ళు ఇద్దరు కూడా సెకండ్ హౌస్లో ఉంటారు. సో దాని తదనంతరం కూడా మీకు ఫస్ట్ హాఫ్లో బాగుంటుంది. పంచమంలో ఉన్నటువంటి గురుడు యొక్క స్థితి కూడా ఉంది, లాభం మీద దృష్టి ఉంది కాబట్టి సో అనుకూలంగానే ఉందని చెప్పవచ్చండి. మరి ధన సంబంధమైన విషయంలో ఇన్వెస్ట్లో కావచ్చు, ఏదైనా సరే ఏప్రిల్ నుంచి ఆగస్ట్ దాకా అంత బాగలేదు, not so good to invest. ఏదైనా పెద్ద పెద్ద పెట్టుబడులు పెడదాము అంటే రైట్ టైం కాదు, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ధనస్సు రాశివారు ఈ సంవత్సరం కనుక డబ్బులు ఏదైనా ఆశపడి ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది, వడ్డీ అధిక వడ్డీ కోసం కనుక డబ్బులు ఎదుటి వారికి ఇస్తే కనుక మీకు తిరిగి రావటం కష్టం, ప్రిన్సిపల్ రావడమే కష్టం. కాబట్టి బీ కేర్ఫుల్. నవంబర్లో కొంత ఖర్చు కనబడుతుంది, కుటుంబ పరంగా కాబట్టి ఫ్యామిలీ పరంగా కావచ్చు కాస్త ఖర్చు అనేది ఉంది. ఫస్ట్ హాఫ్లో బ్రహ్మాండంగా ఉంటుందండి. ఎందుకు సెకండ్ హాఫ్లో బాగలేదు అన్నామంటే గురుడు యొక్క దృష్టి వ్యయస్థానం మీద ఉంటుంది, శని దశమ దృష్టితో వ్యయస్థానం చూస్తూ ఉంటారు కాబట్టి అనుకోని ఖర్చు కూడా పెరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి మ్యారేజ్ విషయంలో ఎలా ఉంటుందంటే ముఖ్యంగా మే మాసంలో, అదేవిధంగా ఈ యొక్క 15th June నుండి 15th July వరకు కూడా మీకు అద్భుతంగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటారు. అప్పుడు ఏంటంటే బుధుడు మరియు శుక్రుడు యొక్క స్థితి అనుకూలత ఉంది కాబట్టి బాగుంటుంది. తర్వాత మళ్ళీ సంవత్సరాంతంలో మీకు అద్భుతంగా ఉంటుంది, అన్యోన్యత పెరుగుతుందని చెప్పవచ్చండి. చిల్డ్రన్ విషయంలో ఎలా ఉంటుంది? సంతాన సంబంధమైన విషయంలో అంటే సహజంగా సంతానకారకులు గురు రవి పంచమ స్థానంలో గురుడు ఉన్నారు. ఆయన పంచమ దృష్టి చేత రవిక్షేత్రాన్ని సింహరాశిని వీక్షిస్తూ ఉంటారు. సో ధనుసు రాశికి సింహం అనేది 9వ స్థానం అవుతుంది, మంచిదే. సో కాబట్టి ఏంటంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ 4 నెలలు మీ సంతానం యొక్క రాణింపు బాగా ఉంటుంది. ఒకవేళ దంపతులు కనుక సంతానం కోసం ఏదో చూస్తూ ఉంటే you may listen a good news, మీకు మంచి శుభవార్త కూడా వినే అవకాశం అయితే ఏప్రిల్ వరకు చాలా బలంగా ఉంది. మీ యొక్క సంతానం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చూసుకుంటే మనకు ఏప్రిల్ తర్వాత అద్భుతంగా రాణిస్తారు. ఏది ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతూ ఉంటే మాత్రం అలా ఉంటుంది. అదేవిధంగా మే నుండి కూడా ఒకవేళ మీ యొక్క సంతానం ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా కాస్త ఇమ్యూనిటీ తగ్గడం, కొంత సీజనల్గా సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి take care of their health. పర్టికులర్గా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో మీ యొక్క సంతానం యొక్క ఆరోగ్య విషయంలో కేర్ తీసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. ధన సంబంధమైన విషయంలో చూస్తే ముఖ్యంగా ఏంటంటే ఏప్రిల్, మే వరకు కూడా కొంచెం బాగుంది ధన సంబంధమైన విషయంలో. తర్వాత ఖర్చులు పెరుగుతున్నాయి, ఇన్వెస్ట్మెంట్లు కొంతమంది వాహనం కొనుగోళ్ళు, ప్రాపర్టీ పరంగా కూడా 4వ అధిపతి గురుడు 6లోకి వెళ్తారు కాబట్టి రుణాలు చేసి 12th investment ఉంది కాబట్టి 4, 6, 12 కాబట్టి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇన్వెస్ట్ చేసేవచ్చు, ఖర్చు యోగం ఉంది కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ మార్చుకుంటే ఫ్యూచర్లో బాగుంటుంది. అలా కాకుండా వృధాగా ఖర్చు పెడితే సో అది మళ్ళీ దాన్ని నుండి ఉపయోగం వచ్చే లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇందాక చెప్పినట్టు ఇన్వెస్ట్మెంట్లో కూడా is the not the right time after May అని చెప్పవచ్చండి. మరి కుటుంబ సంతోషంలో చూస్తే ముఖ్యంగా ఫిబ్రవరి మరియు మార్చి నెలలో కుజ రవిల యొక్క ప్రభావం సెకండ్ హౌస్లో ఉంటుంది. శక్తి యోగం అది. రెండు మ్యాలిఫిక్ అని చెప్పవచ్చు, స్ట్రాంగ్ ప్లానెట్ అవి, అగ్నితత్వ గ్రహాలు కాబట్టి వాక్కు స్థానంలో ద్వితీయంలో ఉంటుంది కాబట్టి మాట తీరు ద్వారా అవుట్రేట్గా పర్ఫెక్ట్గా మాట్లాడే ఎదుటి వాళ్ళకి అంటే కూర్చుకున్నట్టుగా అనిపించడం, లేకుంటే వాళ్ళు ఏదో బాధపెట్టేట్టుగా ఉండే అవకాశం ఉంది కాబట్టి మీరు మంచి కోణంలో చెప్పినా కూడా సో కొంత సౌమ్యత అనేది అవసరం. అదేవిధంగా నాలుగవ స్థానంలోకి ఈ గ్రహాల యొక్క స్థితి ఎప్పుడైతే వెళ్తుందో 23 ఏప్రిల్ 2024 నుండి జూన్ 1వ తారీఖు మధ్యన కూడా నాలుగవ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు ఏంటంటే నాలుగవ స్థానం అంటే ఫ్యామిలీ హ్యాపీనెస్. సో చిన్న చిన్న వాతావరణం ఉంది, హడావుడి లాంటిది ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ మాసంలో ఏప్రిల్ 3వ వారం నుండి జూన్ 1వ తారీఖు వరకు కూడా మదర్ హెల్త్ విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకోండి. వాహన ప్రయాణాల విషయంలో కూడా you have to be very careful. మరి ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంది? హెల్త్ సంబంధంగా చూస్తే ముఖ్యంగా ఏంటంటే రాహు 4వ స్థానంలో ఉన్నారు, కేతు 10వ స్థానంలో ఉన్నారు. ఇన్ఫెక్షన్స్ లాంటివి వచ్చే అవకాశం, జలుబు లాంటివి. కొంతమందికి స్మోకింగ్ అలవాటు ఉంటే దాని సంబంధమైన ఊపిరి సంబంధమైన ఇబ్బందులు, ఊపిరితిత్తుల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది.
సో కాబట్టి ఏంటంటే ఫుడ్ కూడా జాగ్రత్తగా తీసుకోవాలి బయటికి వెళ్ళినప్పుడు. సో ఈ ఘన ద్రవ పదార్థాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలండి. So take care of your health. ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళు స్ట్రాంగ్ మెంటాలిటీనే ఉంటుంది, కాకపోతే ఫుడ్ విషయంలో కొంత జాగ్రత్త. ద్వితీయాధిపతి శని కదా, స్టోర్డ్ ఫుడ్ తీసుకోకూడదని దాని భావం అండి. మరి రెమెడీస్ విషయంలో చూస్తే ముఖ్యంగా ప్రతిరోజు తిలకం ధరించడం, స్నానం ఆచరించిన తర్వాత విద్యార్థులకి మీరు ఏదైనా పుస్తక రూపేణా వారికి సహాయ సహకారాలు అందించడం, నువ్వుల నూనె గుడిలో, టెంపుల్ ఎనీ దేవాలయాలలో కూడా శనివారం రోజున ఇవ్వటం, దీపారాధన కావచ్చు. సో ఇలాంటి వాటికి మీరు సహకరించడం. అదేవిధంగా ఆవులకి గురువారం రోజున పర్టికులర్గా మే నుండి 6వ స్థానానికి వెళ్ళిన తర్వాత హెల్త్ మరియు కాంపిటేటివ్ మీద ఓవర్కమ్ చేయడం కోసం ఏంటంటే బాగా నానబెట్టిన శనగలు కొంత బెల్లం పౌడర్తో కలిపి ఆవులకు గోశాలలో కానీ ఆవులకు తినిపించడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.